వీర్యహీనమివాసక్తం క్షత్రధర్మేణ భార్గవ అవజానాసి మే తేజ పశ్య మే అద్య పరాక్రమం. నువ్వు పరాక్రమం లేనివాడు మాట్లాడినట్టు నాతో మాట్లాడు, క్షత్రియ ధర్మానుసారం ప్రవర్తించిన అసమర్థుడితో మాట్లాడినట్టు మాట్లాడు. సరే, నువ్వు మాట్లాడటం పూర్తయింది, ఇప్పుడు నా తేజస్సు పరాక్రమం చూడన్నాడు. కనురెప్పపాటులో రాముడు పరశురాముడి చేతిలో వైష్ణవ ధనుసును బాణమును అందుకున్నాడు. విల్లు ఎక్కుపెట్టి బాణం సంధించి కోపంగా ఇలా అన్నాడు. పరశురామ, నీవు బ్రాహ్మణుడివి, నిన్ను చంపకూడదు. పైగా మా గురువుగారైన విశ్వామిత్రుడి సోదరుడు సత్యవతికి రుచీకుడి వల్ల నీ తాతగారు జన్మించాడు. ఆ విధంగా నువ్వు మా గురువు గారికి బంధువి, నాకు పూజ్యుడివయ్యావు. నువ్వు చంపదగిన వాడివైనా ఈ రెండు కారణాల వల్ల ప్రాణం తీసే బా తీసే ఈ బాణం నిన్ను చంపను. కానీ ఈ ధనస్సు తొడిగిన వైష్ణవ బాణం సాధారణమైనది కాదు. ఇది స్వర్గంలో పుట్టింది, శత్రుస్థావరాలను నాశనం చేస్తుంది. ఇది వృధా కావటానికి వీల్లేదు. అలాగని నీ ప్రాణం తీ నన్ను ఏం చేయమంటావు? నువ్వు తపోబలంతో సాధించిన ఉత్తమ లోకగతులు కొట్టమంటావా? లేక నీ పాదాలకు నువ్వు విశేషమైన గమనశక్తిని కొట్టమంటావా? నువ్వు ఎలా కోరితే అలా చేస్తావు, నిర్ణయించుకున్నాడు. దివ్యమైన వైష్ణవ ధనుసును ధరించిన రాముని చూడటానికి బ్రహ్మాదేవతలు, ఋషులు, గంధర్వులు, కిన్నెర యక్షరాక్షస నాగులంతా ఆకాశ మార్గంలో వచ్చారు. వైష్ణవ ధనస్సు ధరించి తన ముందు నిలిచిన దశరథ రాముని చూసి భార్గవరాముడు ఆశ్చర్యచకితుడైపోయాడు. రామును చూస్తూ ఉండిపోయాడు. మెల్లగా తేరుకుని ఇలా, దాశరథి రామ, పూర్వం నేను ఈ భూమినంతని గురువైన కాశ్యపుడికి దానమిచ్చాను. వెంటనే ఆయన నన్ను తన దేశంలో నివసించవద్దని ఆదేశించాడు. నేను ఈ రాజ్యంలో నన్ను మాట ఇచ్చాను. గురువు ముందు చేసిన ప్రతిజ్ఞ దాటలేను. ఇక్కడ ఒక రాత్రి కూడా నేను నివసించకూడదు. అందుచేత నా గమనశక్తిని కాపాడు. చీకటి పడేలోపు మానవ వేగంగా మహేంద్ర పర్వతానికి వెళ్ళిపోతాను. వృధా కావటానికి వీల్లేని అమోఘమైన ఈ వైష్ణవ శరం వదిలినప్పుడు నేను తపస్సు సాధించిన ఉత్తమ లోకాన్ని నశింపజేయి. అక్షయం మధుహంతారాం జానామి త్వాం సురేశ్వరం ధనుష్యోస్య పరామర్శ స్వస్తితేస్తు పరంతప. ఓ పరంతప, ఈ ధనుస్సును ఎక్కుపెట్టి నిలిచిన నువ్వు సుర సురేశ్వరుడు, నాశరహితుడు అయిన శ్రీ మహావిష్ణువు అనుగ్రహించాను. నీకు మేలు కలుగుగాక. హేతే సురగణాః సర్వే నిరీక్షంతే సమాగతాః తామప్రతికర్మణా ప్రతిద్వంద్వమాహవే. నువ్వు అనితర సాధ్యమైన పనులు చేయగల సమర్థుడివి. యుద్ధములో నీవు ముందు నిలవలేవు. నువ్వు చేసిన ఈ అద్భుతాన్ని దేవతలంతా వచ్చి చూస్తున్నారు. నచేయం మమ కాకుత్స్థ వ్రీళా భవతుమర్హతి త్వయా త్రైలోక్యనాథేన యదహం విముఖీకృతః. రామ, నువ్వు త్రైలోక్యనాథుడి, ముల్లోకాల ప్రేమైన నీ చేతిలో నేను ఓడిపోయాను. అందువల్ల నేను సిగ్గుపడటం లేదు. ఆలస్యం చేయక వెంటనే బాణం వదులు. నేను మనోవేగంతో మహేంద్రగిరికి వెళ్ళిపోతాను. రాముడు బాణం వదిలాడు.
పరశురాముడు పుణ్యగతములు నశించాయి. అతడు దశరథ రామునికి ప్రదక్షిణం చేసిన వెంటనే మహేంద్రగిరికి వెళ్ళి లోకాన్ని అపహరించి చీకటి తొలగి వెలుగు నిండింది. రాముడు ఆ ధనుర్బాణాలు వరుడికి ఇచ్చేశాడు. అంతవరకు కలవరపడుతూ ఉన్న దశరథుడి వద్దకు వెళ్ళి రాముడు వెళ్ళి తల వంచి నమస్కరించాడు. రాజా, పరశురాముడు వెళ్ళిపోయాడు. సైన్యం నీ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తోంది. వారిని అయోధ్య వైపు సాగమని ఆదేశించన్నాడు. దశరథుడి కుమారుని కౌగిలించుకుని మూర్ధగ్రహణం చేశాడు. సైన్యాన్ని అయోధ్య వైపు నడవని ఆజ్ఞాపించాడు. దశరథుడు, కుమారుడు, ఋషులు, బంధుమిత్ర పరివారం అయోధ్యకు చేరారు. పౌరులంతా నగరం వెలుపలకు వచ్చి ఆనంద కోలాహలాలతో, మంగళవాద్యాలతో నూతన వధువులను నగరంలోకి తీసుకువెళ్లారు. కౌసల్య, సుమిత్ర, కైకేయి కోడలను చూసి ముచ్చటపడ్డారు. వారికి అమూల్యమైన ఆభరణాలు, నూతన వస్త్రాలు బహుకరించాడు. ఆ తర్వాత వారికి ఆశీర్వచనాలు చేయించారు. వారి గృహదేవతలకు పూజలు చేయించి నమస్కరింపదగిన పెద్దలందరికీ నమస్కరింపజేశారు. అనంతరం నూతన వధువులు కుబేర భవనాల వంటి తమ తమ భవనాలకు ఏకాంతంలో భర్తలు చేరి ఆనందించారు. రాకుమారులు నలుగురు తమ తమ భవనాల భార్యలతో సుఖంగా ఉన్నారు. కొంతకాలానికి దశరథుడికి భరతుణ్ణి దశరథుడు భరతుని పిలిచిన, ఆయన నిన్న మీ తాతగారు ఇంటికి తీసుకువెళ్ళటానికి మేనమామ యుధాజిత్ వచ్చాడు. మీ పెళ్లికి వచ్చినప్పుడు ఋషుల సమ ఋషుల సమక్షంలో కూడా ఈ మాట చెప్పాడు. అప్పటి నుంచి నీ కోసం ఇక్కడే ఉన్నాడు. అతనితో వెళ్ళి మీ తాతగారికి ఆనందం కలిగించను. భరత శత్రుఘ్నులు శత్రుఘ్నులు తండ్రి దగ్గర సెలవు తీసుకుని యుధాజిత్తో వెళ్ళారు. రామలక్ష్మణులు పితృ శుశ్రూష చేస్తూ తల్లును సేవిస్తూ పౌరులను రక్షిస్తున్నారు. రాముడి మనస్సు ఎప్పుడూ సీత మీదే నిలిచింది. సీత మనస్సు ఎప్పుడూ రాముడి మీదే లగ్నమైంది. ప్రియాతు సీత రామస్య దారా పితృకృత ఇతి గుణద్రూప గుణశ్చాపి పీతిర్భూయోభ్యవర్ధిత వర్ధత. తండ్రి అంగీకరించిన వధువు కనుక రాముడికి సీతపై ప్రేమ. ఆమె సద్గుణాల వలన, ఆమె లోకోత్తర సౌందర్య లావణ్యాల వలన ఆ ప్రేమ పెరిగి గాఢానురాగమైంది. తస్యాస్య భర్త్వాదిగుణం హృదయే పరివర్తతే అంతర్జాతమవివ్యక్యమాఖ్యాతిహృదయం హృద. సీతకు రాముడిని ప్రేమించడానికి అతడు తన భర్త అనే ఒక కారణం చాలు. ఆ ఒక్క కారణం చేతనే రాముడికి తనపై ఉన్న ప్రేమకు రెట్టింపు ప్రేమ రాముడిపై సీతకు కలిగింది. సీతారాములు అన్యోన్యానురాగం ఎంతటిదంటే వారి హృదయాలు మాట్లాడుకునేవారు. ఒకరి హృదయాలు ఉన్న భావం మరొకరి హృదయానికి నోరు విప్పి చెప్పుకోకుండానే పూర్తిగా తెలిసిపోయాయి. తస్య భూయో విశేషేణ మైథిలీ జనకాత్మజ దేవతాభిః సమారూపే సీత శ్రీరివరూపిణి. సీత లక్ష్మీదేవి వలె ఉంది. ఆ జనక రాజనందిని ఎప్పుడూ రాముడి హృదయంలోనే ఉండేది. ఇలా దశరథ మహారాజు పుత్రుడైన రాముడు జనక మహారాజు పుత్రి సీతతో కలిసి ఆనందిస్తూ లక్ష్మీదేవితో కూడిన శ్రీ మహావిష్ణువులాగా ఉన్నాడు. ఇది శ్రీ వాల్మీకి రామాయణ మహాకావ్యంలో బాలకాండలో చెప్పిన కథ.
మంగళం భగవాన్ విష్ణు మంగళం గుణసింధవే శ్రీకాంతాయ కళ్యాణధే నిధేద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాందే చక్రవర్తనోధాయ సార్వభౌమాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీసాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం. శ్రీమతే రమజామాతృమనీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జై శ్రీరామ్.